జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 44లో సెవెన్ వోక్ పెట్స్ ఇండో అమెరికన్ ఆసుపత్రిని సినీ నటులు విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ ప్రారంభించారు. ఈ హాస్పిటల్లో పెంపుడు జంతువులకు సంబంధించిన వివిధ రకాల వైద్య సేవలు అందించబడతాయి. వీటిలో సాధారణ వైద్య పరీక్షలు, శస్త్రచికిత్సలు, వ్యాక్సినేషన్లు, గ్రూమింగ్, బోర్డింగ్ వంటి సేవలు ఒకే చోట ఉండే విధంగా అందుబాటులోకి తీసుకొచ్చారు. తమ పెట్ను ఇక్కడికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నామని విజయ్ దేవరకొండ తెలిపారు.
ఇద్దరు కాంబినేషన్.
కింద రిబ్బన్ కట్ చేసిన.
ఓకే.
నేను Vijay Deverakonda, Anand Deverakonda and Seven Oaks hospital owner Sandhya గారు, శ్రీరెడ్డి గారు. ఈరోజు సెవెన్ ఓక్స్ హాస్పిటల్ ఓపెన్ చేయడానికి జూబ్లీ హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉన్నాము.
ఎస్.
ఈ హాస్పిటల్లో మా పెట్ స్టామ్ ఇక్కడ తీసుకొస్తాము. And it's the biggest pet hospital that's privately owned with the latest facilities from the US technology, medicine wise. So మా పెట్ని ఇక్కడ తీసుకొస్తాము. సో వాళ్ళ ఓపెనింగ్కి నేను ఆనంద్ రావడం జరిగింది and very very happy to be here.
Vijay, మీరు హస్కీ బ్రీడ్ కాకపోయి ఉంటే మీరు ఏది చూస్ చేసుకునేవాళ్ళు? అంటే మీ ఫేవరెట్ ఏది ఉండేది?
నెక్స్ట్
యాక్సిడెంటల్గా హస్కీ వచ్చింది కదా మీకు.
నాకు పెద్ద బ్రీడ్ల గురించి తెలియదు. వాడిని చూసి వాడిని ఒకలాంటి ప్రేమ కలిగింది, వాడిని తీసుకొచ్చినాం. I just feel like I don't know breed at all. I have no such things, but I want like a black dog to come.
Okay.
వచ్చిన తర్వాత ఎలాంటి చేంజెస్?